అద్భుత మాయాలోకం చివరి భాగం. ఉద్యానవనంలో ఉన్న పూలవనంలో కొలను దగ్గర వెల్లకిలా పడుకుని ఉంది అవంతిక. అద్భుతలోకంలోని ఉద్యానవనంలో అక్కడక్కడ ఉన్న బలిష్టమైన భటుల శిల్పాలు కళ్ళు తెరిచాయి. విజయధ్వజుని చూసి పక్కకు తిరిగాయి. విజయధ్వజుడికి ఈ ఉద్యానవనం మనోనేత్రంతో చూసిన జ్ఞాపకమే. మెల్లిగా కొలను వద్దకు చేరాడు. యువరాణి అవంతిక ఒళ్ళు జల్దరించింది. చిన్న ప్రకంపనం ఆమె పెదవుల మీద చుంబనమైంది. తన పురుషుడు అక్కడికి వచ్చాడన్న సంకేతం ఆమె హృదయాన్ని తాకింది. క్షమించాలి, సభ్యత కాదని తెలిసినా నా మనసులోని ప్రణయభావాలను తెలపడానికి సాహసించాను. నా సాహసాన్ని మన్నించండి. నా ప్రణయాన్ని అభ్యంతరం లేకపోతే స్వీకరించండి అన్నాడు యువరాణి చుబుకాన్ని చేత్తో పట్టుకుని. అన్యులు, అందులోనే పరపురుషులు ప్రవేశించజాలని ఈ ఉద్యానవనంలో మీరు ప్రవేశించారంటే నా మనసులో మీరు ప్రతిష్ఠించబడి ఉన్నట్టే కదా అంది అవంతిక విజయధ్వజుని అల్లుకుపోతూ. చంద్రుడు పక్కకు వైదొలిగాడు. పూలు కన్నులు తెరిచాయి. వికసించి విపరీత నేత్రాలతో పుష్పాలు అయ్యాయి. అప్పుడే ఆ ప్రమోదంలో ప్రమాద గంటికలు వినిపించాయి. సర్పకేతు అద్భుతలోకానికి వస్తున్నాడని అశరీరవాణి హెచ్చరించింది. అద్భుతలోక రక్షకుడు విజయధ్వజుడితో చెప్పాడు. మహావీర, నేను అద్భుతలోకంతో సముద్రగర్భం వైపు వెళ్తాను. సర్పకేతును నియంత్రించి వధించి క్షుద్రమాంత్రికుడి పీడను వదిలించండి అన్నాడు. అద్భుతలోక రక్షకుడు మహాకాయుడుగా మారి అద్భుతలోకాన్ని తన భుజాలపై పెట్టుకున్నాడు. తన శక్తితో శూన్యంలో సముద్రగర్భం వైపు వెళ్తున్నాడు. అద్భుతలోక రక్షకుడికి ముందు విజయధ్వజుడు కదిలాడు. అప్పుడే అక్కడ వారికి అడ్డుగా ప్రత్యక్షమయ్యాడు సర్పకేతు. తన మంత్రదండాన్ని కరవాలంగా మార్చాడు. ఆ కరవాలం నుంచి అగ్నిజ్వాలలు వెలువడుతున్నాయి. విజయధ్వజుడు శక్తివంచన లేకుండా పోరాడుతున్నాడు. అవంతిక విజయధ్వజుడు సాహసం చూస్తూనే ఉంది. కానీ క్షుద్రశక్తి ముందు మానవశక్తి సరిపోవడం లేదు. క్షుద్రశక్తిని ఎదుర్కొనే దైవశక్తి దైవాంశ సంభూతుడికి కావాలి. పరుగు పరుగున పరమేశ్వరుడు ఆలయానికి వెళ్ళింది. పరమశివ, అమ్మా జగజ్జనని, అద్భుతలోకాన్ని రక్షించడానికి ఒక వీరుడు ప్రాణాలకు తెగించి పోరాడుతున్నాడు. క్షుద్రమాయను జయించే దైవశక్తి ఆ మహావీరుడికి ప్రసాదించు తల్లి, వేడుకుంది అవంతిక. పరమేశ్వరుడి విగ్రహం నుంచి మాటలు వినిపించాయి.
నువ్వు ఇష్టపూర్తిగా ఈ క్షణమే ఆ మహావీరుడిని పరిణయమాడితే నీ దివ్యశక్తులు అతడికి వచ్చి చేరతాయి. నేల మీద కానీ ఆకాశంలో కానీ చావులేని వరాన్ని పొందిన సర్పకేతుకు నా వరప్రసాదిని అయిన నిన్ను పరిణయమాడే కారణజన్ముడి వల్లనే సర్పకేతు మరణం. విగ్రహంలోంచి వచ్చిన ఆ మాటలు విన్న అవంతిక అలాగే ఉండిపోయింది. కూతురు వెనుకగా వచ్చిన మహారాజు, మహారాణి అవంతిక, ఆలస్యం చేయకు తల్లి. ఆ పరమేశ్వరుడి మాటలే వేదమంత్రాలు, ఆకాశమే పందిరి. అద్భుతలోకాన్ని నిన్ను మనల్ని రక్షించిన ఆ మహావీరుడిని శూన్యంలోనే పరిణయమాడు, మేము సమ్మతిస్తున్నామన్నాడు. ఆ మాటలతో యువరాణి ఆనందంతో బయటకు పరుగుపెట్టింది. సర్పకేతు క్షుద్రశక్తులతో పోరాడుతున్నాడు విజయధ్వజుడు. అలిసిపోకుండా పోరాడుతూనే ఉన్నాడు. అవంతిక విజయధ్వజుని చేరింది. పరమేశ్వరుడు ఆదేశాన్ని, అభిమతాన్ని, అనుగ్రహాన్ని చెప్పింది. మీకు అంగీకారమైతే ఈ క్షణమే నేను మీకు అర్ధాంగిని అవుతాను. ఇది దైవ నిర్ణయం, మా తల్లిదండ్రుల విన్నపం, నా కోరిక, నా మనసులోని ఇష్టం చెప్పింది. కథనరంగమే కళ్యాణ వేదిక, ఇది దైవఘటన అనుకున్నాడు విజయధ్వజుడు. తన చేతికి ఉన్న ఉంగరాన్ని అవంతిక వేలికి తొడిగాడు. అద్భుతలోక రక్షకుడు ఆశీర్వదించాడు. ఆ విచిత్ర వివాహాన్ని ఆకాశంలోని యక్షులు, కిన్నెరలు, గంధర్వులు చూసి పూలవర్షాన్ని కురిపించారు. ఆకాశవాణి వేదమంత్రాలు వినిపించింది. శూన్యమే కళ్యాణ వేదిక. మహారాజు మహారాణి వధూవరులను దీవించారు. ఇదంతా లిప్తకాలంలో జరిగింది. ఆ పరమేశ్వరుడు నిర్ణయించిన ముహూర్తం. సర్పకేతు ప్రమాదాన్ని ఊహించాడు. తన శక్తులను ఒక్కటిగా చేసి విజయధ్వజుడి మీద ప్రయోగించాడు. అన్ని శక్తులు విజయధ్వజుని చుట్టుముట్టబోతున్నాయి. అప్పుడే అద్భుతలోకంలో ఉన్న పరమేశ్వరుడి ఆలయంలోని ముక్కంటి చేతిలోని త్రిశూలం గాలిలో పయనిస్తూ విజయధ్వజుని చేరింది. విజయధ్వజుడు మనసులో పరమేశ్వరుడిని ప్రార్థిస్తూ త్రిశూలాన్ని సర్పకేతు వైపు విసిరాడు. త్రిశూలం ఓంకార శబ్దాన్ని చేస్తూ అగ్నిశిఖలు విరజిమ్ముతూ సర్పకేతు శిరస్సును ఖండించింది. క్షణకాలంలోనే శిరస్సు మొండెం శూన్యంలోనే దగ్ధమైపోయాయి. మంత్రద్వీపం తునాతునకలైపోయింది. ఒక దుష్టమాంత్రికుడి దుష్ట సంహారం లోక కళ్యాణానికి కారణమైంది. అద్భుతలోకం యథాస్థానానికి చేరింది. జగజ్జనని ప్రత్యక్షమైంది. విజయధ్వజ, నువ్వు కారణజన్ముడివి. సర్పకేతు మరణంతో భూమండలం సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. అవంతికను పరిణయమాడావు. అద్భుత దీకానికి మాత్రమే కాదు, ఈ భూమండలాన్ని పరిపాలిస్తూ యశోచంద్రికలతో వర్ధిల్లని దీవించింది.